నేను మే సుమా ఏపీ ట్వంటీ వన్ న్యూస్ కు స్వాగతం, సుస్వాగతం. ఏపీ ట్వంటీ వన్ న్యూస్ ను షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అనంతపురం జిల్లా పామిడి మండలంలో అతి పురాతన దేవాలయం శ్రీ అనంత గజ గరుడ లక్ష్మీనారాయణ స్వామి వేణుగోపాల స్వామి దేవాలయం. ఈ ఆలయంలో రథ సప్తమి సందర్భంగా ప్రత్యేక అభిషేక పూజలు, విష్ణు సహస్రనామ పారాయణం గావించారు. అనంతరం గరుడ వాహనంపై శ్రీదేవి, భూదేవి, లక్ష్మీనారాయణ స్వామి విగ్రహాలను ఊరేగించారు. భక్తులు గోవిందనామ స్మరణలతో ఉత్సవాన్ని నిర్వహించారు. అడుగడుగునా ఫల పుష్ప తాంబూలాలు సమర్పించారు. బ్రాహ్మణ వీధికి వచ్చే ఏకైక రథోత్సవం కావడంతో భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చి స్వామివారిని దర్శించుకోవడం విశేషం. ఉత్సవ ముగింపు ఆలయంలో జరిపి మహామంగళహారతి గావించి తీర్థ ప్రసాదాలు అందించారు.
ఈశ్వర రామ భద్రాధీశ్వర రామ దాశరథి శ్రీరామ జయ రఘురామ శ్రీరామ జయ రఘురామ శ్రీరామ జయ రఘురామ శ్రీరామ జయ రఘురామ.
నువ్వు వీడియో తీ, నేను ఫోటో తీస్తాను. జనాలంతా కవర్ చేయనా? అదే చేసిన.
శ్రద్ధగ దీనిని ఆలకింపుమా, శుభమగు ఫలములు కలుగు సుమా.
చేయి పైకెత్తు.
భక్తిని.